పటాన్ చేరు పట్టణం శాంతినగర్ లో ఉన్న అయ్యప్ప స్వామి దేవాలయంలో ఆలయ అధ్యక్షుడు గురుస్వామి నాన్రా నరభిక్షపతి ఆధ్వర్యంలో గురుస్వాములతో మరియు అయ్యప్ప స్వామి భక్తులతో ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించి అయ్యప్ప స్వామి ఉత్సవ విగ్రహంతో రథం బండి మీద అంగరంగ వైభవంగా అయ్యప్ప స్వామి ఊరేగింపు కన్నుల విందుగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా పటాన్ చేరు ఎమ్మెల్యే గూడెం మహిపాల్ రెడ్డి, పటాన్ చేరు కార్పొరేటర్ మొట్టు కుమార్ యాదవ్ మరియు ప్రముఖులు వీచేసి స్వామివారిని దర్శించుకుని తీర్థ ప్రసాదాలు తీసుకుని ఊరేగింపు యాత్రను ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో అయ్యప్ప స్వాములు, భక్తులు తదితరులు పాల్గొన్నారు.
స్వామి శరణం, స్వామి శరణం. మన పటాన్చెరులో గత కొన్ని సంవత్సరాలుగా ఈ పటాన్చెరు ప్రాంతంలో అయ్యప్ప దేవాలయాన్ని నిర్వహించి గతంలో కృష్ణస్వామి, వేణుస్వామి వాళ్ళు, రాముల స్వామి వాళ్ళు, తర్వాత నేను, సంజీవన్న, రాజస్వామి, సుధాకర్ స్వామి, పురుషోత్తం స్వామి, మోహన్ స్వామి, ఇట్లా రాజు స్వామి, పవన్ స్వామి, ఇట్లా చాలా మంది గురుస్వాములు, శేఖర్ స్వామి, ఎంతో మంది గురుస్వాములు ఒక సుమారుగా మేము వేసినప్పుడు ఒక ఇద్దరు ముగ్గురు ఉండేవి. ఈరోజు 18 సంవత్సరాలు పూర్తి చేసుకున్న వాళ్ళు మన ప్రాంతంలో సుమారుగా 60 మందికి ఎక్కువ ఉన్నారు. అదేవిధంగా 25 సంవత్సరాలు పూర్తి చేసుకున్న స్వాములు మన సీను స్వామి లాంటి వాళ్ళు గిట ఒక 25-30 మంది ఉన్నారు. కనుక మేము చేసినప్పటికీ ఇప్పటికీ చాలా వ్యత్యాసం ఉంది. కనుక ఆ దేవుని దయతోటి, ఆ భగవంతుని అయ్యప్ప కృపతోటి మన ప్రాంతం, మన ఏరియా, మన నియోజకవర్గం, మన ప్రాంతము, మన విలేజ్, మన రాష్ట్రము సుభిక్షంగా ఉండాలని, అదేవిధంగా ఇప్పటి వరకు పెద్దలు చెప్పినట్టుగా మా ఒంటిలో రక్తం ఉన్నంతసేపు, మా ప్రాణం ఉన్నంతసేపు నేను కానీ, సంజీవన కావచ్చు, సీన్ కావచ్చు, లేదంటే మాకున్నటువంటి భజన బృందం కావచ్చు, సేవాదాలు కావచ్చు, ప్రతి ఒక్కరం ఈ అయ్యప్ప సేవకే మా జీవితం అంకితం. అదేవిధంగా ఈ చేసే 41 రోజు మండల పూజ కావచ్చు, లేదా మహాన్నదాన కార్యక్రమం కావచ్చు, లేదా నిత్యాన్నదాన కార్యక్రమం కావచ్చు, లేదా మహా ఊరేగింపు కావచ్చు, దీంట్లో ప్రతి ఒక్కరిని చిన్నపిల్లలను, మహిళలను, పెద్దలను, మన ప్రాంతంలో ప్రతి ఒక్క పెద్దల యొక్క అందరి సపోర్ట్ తీసుకొని ఈ యొక్క కార్యక్రమం నిర్వహిస్తా ఉన్నాము. ఈ నిర్వహించడానికి ప్రతి ఒక్కరి బ్లెస్సింగ్స్ ఉంటాయి కనుక అదేవిధంగా అయ్యప్ప దేవుడి గిట వాళ్ళందరినీ, మమ్మల్ని, మా కుటుంబాలని, వచ్చిన పిల్లల్ని, ఈ యొక్క అశేష జనవాహిని అందరినీ ఆశీర్వదించి కార్యక్రమం విజయవంతంగా కావాలని కోరుకుంటున్న స్వామి.
తెలిసే బంద్ అయిపోయి.
లోని అయ్యప్ప మాలధారణ చేసినటువంటి భక్తులకు అందరికీ కూడా అందుబాటులోకి తీసుకొచ్చిన ఈ కార్యక్రమాలు నిజంగా ఎప్పుడు ఇదే విధంగా జరగాలని కోరుకుంటూ.